newsbellnetwork మీడియాకు స్వాగతం. మన్యం జిల్లా పాలకొండలో మున్సిపల్ ప్లీనరీ చేపట్టిన దీక్షలో పాల్గొన్న పాలకొండ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు జనసేన జానీ మాట్లాడుతూ.
మరి ఏదైతే గత పద్నాలుగు రోజుల నుంచి ఈ మున్సిపాలిటీకి సంబంధించిన సమ్మె చేస్తున్నారో వీరికి సపోర్టింగ్ గా ఉండాలని చెప్పేసి అనేసి జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిలుపునివ్వడం జరిగింది. మరి ఆ క్రమంలో ఈ పాలకొండ నియోజకవర్గం జనసేన పార్టీ తరపు నుంచి ఈ రోజు వీళ్ళకి సంఘీభావంగా తెలపడం జరిగింది. మరి గత పద్నాలుగు రోజుల నుంచి వీళ్ళు దీక్ష చేస్తుంటే కనీసం ప్రభుత్వం స్పందించకపోవడం సిగ్గుచేటు. మరి గత పద్నాలుగు రోజుల నుంచి సిపిఎం సిఐటి సంఘం తరపు నుంచి కూడా టీడీపీ తరపు నుంచి కూడా వీరికి సంఘీభావంగా తెలపడం జరిగింది.
ఓం నమః శివాయ.
ప్రభుత్వం పట్టించుకోకపోతే వీళ్ళు చేస్తున్న ఏదైతే ఉద్యమము ఉధృతమై అయ్యే పరిస్థితి వస్తే కరోనా కంట ప్రమాదకరంగా జరిగే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడ చెత్త అక్కడే నిలవగా ఉండిపోతుంది. ఒక పక్కన కరోనా సంభవిస్తుంటే ఒక పక్కన చెత్త ఎక్కడిదక్కడ ఉండిపోతుంటే ప్రజలు ఈ పాలకొండ పట్టణం ఒకటి కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈ ధర్నా జరుగుతుంది. కాబట్టి ప్రజలకి అనేకమైన రోగాలు సంభవించి వాటి ద్వారా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడితే ఆ యొక్క కుటుంబం బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ఆర్థిక పరంగా ఆదుకునే సరే ప్రాణ ప్రాణ పరిస్థితిగా ఏ ప్రభుత్వం కూడా ఆదుకోదు. కాబట్టి ఏదైతే వీళ్ళు ధర్నా చేస్తున్నారో అది గౌరవప్రదంగా ఉంది ఉంది ఎందుకంటే అనేకమైన సంఘాలు, అనేకమైన ఉద్యమాలు, అనేకమైన ఎంతో మంది ఎన్నో రకాలుగా సమ్మెలు చేస్తుంటే వాళ్ళకి తక్షణమే పరిష్కారం చేస్తున్న ఈ ప్రభుత్వం వీళ్ళకి ఎందుకు న్యాయం చేయడం లేదు? వీళ్ళకి ఎందుకు వీళ్ళపైన ఎందుకు చిన్న చూపు చూపిస్తున్నారు? వీళ్ళు కానీ నిజంగా వాళ్ళు ఉద్యోగాలు చేయకుండా రోడ్ల మీద ఉంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రాణాలు పోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇది ఉధృతం అవ్వకుండా రోడ్ల మీదకి రాకుండా ప్రతిపక్షాలు కూడా వీళ్ళకి నిజంగా సంఘీభావం తెలపాలని మరి సిఐటి తరపు నుంచి, సిపిఎం తరపు నుంచి, జనసేన పార్టీ తరపు నుంచి, టీడీపీ పార్టీ తరపు నుంచి మేము కోరుతున్నాం. దీనికి ప్రత్యక్షంగా మీడియా వారు ముందుకు వచ్చి వారు దీన్ని కవర్ చేయడం వల్ల ఇది వేగంగా వెళ్తుంది. కాబట్టి దీనికి సంఘీభావంగా తెలపడానికి మేము అందరం ఎప్పుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓం నమః శివాయ.
జై జనసేన.